అక్రమ సంబంధమే హత్యకు కారణం: డీఎస్పీ. శ్రీకాకుళం ఆమదాలవలస మండలం బొబ్బిలపేట గ్రామంలో ఇటీవల జరిగిన గురుగుబెల్లి చంద్రయ్య హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ వివేకానంద తెలిపారు. ఆమదాలవలస సర్కిల్ ఆఫీసులో సీఐ సత్యనారాయణ, ఎస్ఐ బాలరాజుతో కలిసి డీఎస్పీ మీడియాతో మాట్లాడారు. చంద్రయ్య భార్యకు, మురళీకృష్ణకు మధ్య అక్రమ సంబంధమే హత్యకు కారణమన్నారు. హత్యకు పాల్పడిన 10 మందిలో ఒకరు మైనర్ అన్నారు.
మూలంగా అతను ఆ దెబ్బలకి చనిపోయాడు. ఇదంతా కూడా అతి తక్కువ రోజుల్లో చాలా కష్టపడి మా ఆమదాలవలస సిఐ గారు అలాగే ఎస్ఐ గారు ఇద్దరు వాళ్ళ సిబ్బందితోటి అత్యద్భుతంగా చాలా తక్కువ రోజుల్లో ఈ కేసుని వాళ్ళు పట్టుకోవడం అనేది చాలా గొప్పతనం. ఎందుకంటే ఇది చాలా సెన్సేషన్ అయినటువంటి కేసు. దీన్ని రాజకీయ కోణంలో కూడా కొంతమంది తీసుకొచ్చారు. ఎటువంటి రాజకీయ కోణం అనేది ఇందులో లేనే లేదు. ఇది సెక్సువల్ జెలసీ మూలంగా జరిగినటువంటి మర్డర్. ఈ విషయంలో మా సిఐ గారు, ఎస్ఐ గారు, మా ఆమదాలవలస సిబ్బంది అందరూ కూడా చక్కగా పనిచేసి ఈ నేరస్తులు అందరినీ కూడా తప్పించుకోకుండా చట్టం ముందు నిలబెట్టారు. వారందరూ కూడా మా ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా అభినందించమని మరీ మరీ చెప్పారు. మీకు అందరూ తెలుసు, మేమంతా కూడా బందోబస్తులు ఏర్పాట్లు అన్నింటిలో కూడా ఉన్నాం. అందుకనే నేను వచ్చి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. Thank you. మీకు ఏదన్నా డౌట్ ఉంటే అడగచ్చు.
సార్, ఈ మిస్సింగ్ కేసు సంబంధించి భార్య మురళీకృష్ణ స్టేషన్కి వచ్చారంటారు, వాస్తవేనది?
అవునండి, వాళ్ళు భర్త కనిపించట్లేదు అని రాత్రి అరౌండ్ 12 o'clockకి, 11:30 12 o'clock వచ్చారండి. వచ్చేటప్పటికే ఆ ఊరు కుర్రోళ్ళు కొంతమంది వచ్చి లేదు ఇక్కడ పడి చనిపోయి పడున్నాడని చెప్పగానే వాళ్ళు వెంటనే వెళ్ళి ఈ భార్య వెరిఫై చేసుకుని ఎస్ నా భర్తే అని కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ వచ్చి చనిపోయినట్లుగా మనకు కంప్లైంట్.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్ ఇందులో?
మొత్తం 10 మంది అండి. అందులో ఒక జోనైల్ ఉన్నాడు.
ఓకే.
అతని పేరు మేము జోనైల్ పేరు చెప్పకూడదు కాబట్టి మీకు ఇందాక చెప్పలేదు. మొత్తం 10 మంది పార్టిసిపేట్ చేశారు.
అంటే ఇప్పుడు ఈ మర్డర్ చేయాలనేసి ఒక స్కెచ్ సంబంధించి అందులో ఉన్న ముగ్గురికే తెలుసు, మిగతా వారికి ఆకతాయిగా తీసుకెళ్లారని కూడా ఒకటి వినిపిస్తుంది.
ఆకతాయం కాదండి, దీంట్లో 3 రోజులు అటెంప్ట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు మొదటి రోజు అటెంప్ట్ చేశారు, సక్సెస్ అవ్వలేదు. వాళ్ళకి తెలుసు కదా, మనం ఒక నేరానికి వెళ్ళాము, పోనీ మీరు అన్నట్టు కొట్టడానికి వెళ్ళారు, ఎందుకు కొట్టాలి? వాళ్ళకి ఏం సంబంధం? మీరు అన్నట్టు ఆకతాయి అన్నారు, ఆకతాయి తర్వాత కొట్టేస్తారా? కొట్టకూడదు కదా. మొదటి ప్లాన్ ఫెయిల్ అయింది, మళ్ళీ రెండో ప్లాన్ వేశారు కదా. వీళ్ళందరినీ తీసుకెళ్ళి డాబాలు తాగిపించి ఎవరు ఏం చేయాలన్నది వాడు చెప్పాడు కదా. చెప్పినప్పుడు ఇది తప్పు అన్నాడు తెలుసు కదా. తెలిసి పార్టిసిపేట్ చేస్తే నేరమేగా. ఒక నేరంలో, ఒక దొంగతనంలో కాపలా కాసినాడు సేమ్ నేరం కింద వెళ్తాడు. దొంగతనం చేసినాడు లోపల దొంగతనం చేస్తాడు, బయట కాపలా కాస్తేనే కదా దొంగతనం చేయగలిగాడు.
మరి ఆడికో శిక్ష ఈడికో శిక్ష, ఇద్దరు కూడా అదే కేసులో జైలుకు వెళ్తారు.
కుమార్తెకి ఏమైనా షేర్ చేసిందండి తల్లి ఈ ఇష్యూస్ సంబంధించి ఏమైనా?
ఎప్పుడు మనకు అది తెలియదు, అందులో అది అవసరం లేని విషయం. ఆ అమ్మాయి చదువుకుంటుంది, మన అమ్మాయికి ఇవన్నీ తల్లి చెప్పిందో చెప్పలేదో కొంతవరకు తెలిసి ఉండొచ్చు,
సార్, ఇది ఇప్పుడు ఈ హత్యకి సంబంధించి అంటారు మీ దృష్టికి
జరిగి ఉండొచ్చండి. అది ఎక్కడ ఇంకా ఇస్తాను అని చెప్పాడని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
ఎంత సార్? 15 లక్షలు.
2 లక్షలు ఇస్తారని అన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇచ్చినట్టుగా ఇలా చెప్పట్లేదు, మాకు తాగించాడు సార్, పని అంతా అయినాక ఇస్తా అన్నాడు అని వీళ్ళు చెప్తున్నారు. పని అయిన తర్వాత నేను మీకు డబ్బులు ఇస్తాను తప్ప ఇప్పుడు ఏం లేదు అని రోజు నేను తాగిపించేవాడు.
వీళ్ళకి ఏమైనా నేర చరిత్ర గతంలో ఏమైనా ఉంది సార్? అట్లా సుపారీలకు సంబంధించి ఏమి లేదా?
పెళ్ళి ఇలా ఎవరికి లేదండి. ఈ సుపారీ కాదండి, అల్లరి చిల్లర మీరు అన్నట్టు వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళని కొట్టేసి అప్పచెప్పమన్నారు. కొడుతుండే వీళ్ళందరూ కూడా కొట్టారు, తల చేసారు. కానీ ముగ్గురు కొట్టిన, నా ముగ్గురు నలుగురు కొట్టిన దెబ్బలు కూడా చచ్చిపోయి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా కొట్టారు, క్లియర్గా ఉంది. వాళ్ళందరూ కూడా అడ్మిట్ అయ్యారు.
సార్, ఇప్పుడు ఆమదాలవలస మండలం బొబ్బిలిపేట గ్రామంలో హత్య జరిగింది. బొబ్బిలిపేట గ్రామానికి ప్లస్ అక్కడ బూర్జి మండలం ఉప్పులవలస గ్రామానికి సంబంధం ఏంటి సార్?
ఇందులో ఏం లేదండి, వీళ్ళందరూ కూడా ఒక స్వీట్ స్టాల్ ఇక్కడ ఉండేదండి. వాళ్ళ తమ్ముడికి ఇక్కడ స్వీట్ స్టాల్ ఉంది ఆమదాల వలసలో. దాంట్లో ఈ ఉప్పిన వలస కుర్రోళ్ళు అక్కడ పనిచేశారు. సో ఈ తమ్ముడు స్వీట్ షాప్ బేరం లేకుండా ఎత్తేసాడు. ఎత్తేస్తే ఈ అన్న ఏం చేశాడు హైదరాబాద్లో, నాకు ఇలా ఉందిరా, నాకు ఎలాగైనా ఆవిడతో మాట్లాడాలి, నన్ను మాట్లాడనీయట్లేదు, నాకు దూరం చేస్తున్నాడు, కాబట్టి వాడిని ఎలాగైనా మనం చంపేయాలి అని అనుకుంటున్నాను. నాకు కొంతమంది మనుషులు కావాలంటే వీడు నాకు ఎవరు లేరు, ఆ ఉప్పుని వలసలో పలానోడు ఉన్నాడు, ఆడితో మాట్లాడమని ఆ నెంబర్ ఇచ్చాడు. వాడి మాట్లాడితే వాడు వీళ్ళందరినీ అరేంజ్ చేశాడు. ఆ రకంగా లింక్.
ఈ బాలమురళీకృష్ణ ప్రొఫెషన్ ఏంటి సార్?
వాడిది ఏం లేదండి, వాడు ఆడికి వెళ్ళి హైదరాబాద్లో కూలి పని చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్ బేసిక్గా అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్నాడు.
ఓకే.
ఆడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్గానే పనిచేస్తున్నాడు.
సార్, ఈ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఎవరిని తీసుకున్నారు? A1, A2గా?
ప్రధాన ముద్దాయి బాలమురళీకృష్ణమ్మ is a software engineer, ఆయన మీరు దాన్ని చెప్పాలి. అలాగే గణేష్, వంశీ, వీళ్ళ మెయిన్ ముద్దాయిలు వీళ్ళేనమ్మా. భార్య కూడా మెయిన్ ముద్దాయి.
భార్య స్పాట్లో ఉందండి?
స్పాట్లో లేదండి, ఆమె అంతే మెసేజ్, నా భర్త బయలుదేరాడు మీరు చూసుకోండి అని.
సార్.
ఈ వీడు ఇదంతా నేరం అయిన తర్వాత కూడా భార్య ఆ అమ్మాయికి చెప్పాడు, ఇవాళ నీ భర్త బాధ వదిలేసింది మనకి అని కూడా బాలమురళీకృష్ణ ఆమెకు ఫోన్ చేసి మళ్ళీ చెప్పాడు.
సార్, హత్యానంతరం వీళ్ళు ఎలా తప్పించుకుని ఎలా వెళ్ళిపోయారా, నడుచుకుని వెళ్ళిపోయారు, వెహికల్ ఏమైనా వాడారా?
ఇక వీళ్ళందరూ కూడా రకరకాల మార్గాల్లో వెళ్ళిపోయారండి. ఏ మార్గాల్లో వెళ్ళారనేది వాళ్ళు చెప్పారు. ఎవరికి చీకట్లో కదా ఇదంతా జరిగింది, చీకట్లో కొట్టేశారు. అదంతా ఎవడికి తెలిసి అది ఆ తుప్పలు గిప్పలు ఇప్పుడు మనకంటే దారులు తెలియదు, కానీ ఆ ఏరియాలో తిరిగిన వాళ్ళకి ఆ దారులు అడ్డదారులు తెలుస్తాయి.
ఓన్లీ కర్రలు మాత్రం ఉపయోగించారు సార్ వాళ్ళని కొట్టడానికి?
బీరు బాటిల్ అండి.
ఆ!
ఫస్ట్ బీరు బాటిల్తో కొట్టారు.
హ్మ్.
తర్వాత అక్కడున్న మంచి పెద్ద పెద్ద కర్రలు, బలమైన కర్రలు తీసుకుని చాలా దారుణంగానే కొట్టారు.
అంటే తలకి బలమైన దెబ్బ తగిలింది చూసాము. అది రాడ్‌తోనే గట్టి ఆ!
ఆ రాడ్లు కాదు, అన్ని కర్ర. అంటే మేల్ స్టిక్, ఫిమేల్ స్టిక్ అని ఉంటుందండి.
ఎక్కువ సార్లు కొట్టాలి. ఎక్కువ సార్లు కొట్టాలి. అవును సార్.
ఆ మేల్ స్టిక్ తో కొట్టినప్పుడు కరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది. అలాంటిది ఇక కొడుతూనే ఉన్నారట, మామూలు కాదు. ఆడు చచ్చాడని కన్ఫర్మ్ అయ్యేదా కొడుతూనే ఉన్నారు.
అంటే ఆయనకి ఛాన్స్ లేదు మరి.
వీళ్ళు 10 మంది ఆడొకడు, వీళ్ళు 10 మంది ఆడొకడు.
అయితే రేపు యువతకి ఏంటి సార్ మీరు ఈ రకంగా చేసి
ఆయన అడిగారు.
ఏదైనా ఒకటే చెప్పాను, నేను ఇప్పుడే చెప్పాను వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా, దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల్ని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉండాలి. మనం జన్మనివ్వడమే కాదు, వారి మంచి చెడ్డలు వారు ఏం చేస్తున్నారు.